అందరికీ నమస్కారం అండి. ఇంతకీ ఇదే నీ చివరి నిర్ణయమా హోత్రి? అవును వివేక్. నేను ఈ ఇంట్లో అడ్జస్ట్ కాలేను. విడి కాపురం పెడదామంటే ససేమిరా నో అంటావు. పెళ్ళికి ముందు మాది ఉమ్మడి కుటుంబం, విడిగా కాపురం పెడదామని అనొద్దని అంటే నేను ఒప్పుకున్న మాట వాస్తవం. కానీ నేను ఎంతో సులువుగా నీకు మాటిచ్చేశానే కానీ అది ఎంతటి కష్టసాధ్యమో మన పెళ్ళైన 8 నెలలకే అర్థమైపోయింది. నేను పెరిగిన వాతావరణం, పద్ధతులు వేరు. కానీ ఇక్కడ పూర్తిగా విరుద్ధం. వచ్చిపోయే బంధువుల రష్, వారాంతరం వస్తే చాలు మీ బామ్మను తాతను చూడాలని వాలిపోయే నీ అక్క చెల్లెలు, మీ అత్తలు బాబయ్యలు. హో, ఒక్క క్షణం ప్రైవసీ లేదు మనకు. నీతో ఎన్నో మాట్లాడాలని, నీ కళ్ళల్లోకి చూస్తూ నా మదిలో ఉరకలేసే ఎన్నో భావాలను పంచుకోవాలనిపిస్తుంది. సరదాగా ఏ సినిమాకో రెస్టారెంట్కో వెళ్దామంటే ఇంట్లో అందరూ ఉన్నారు, తర్వాత చూద్దాంలే అంటావు. మనిద్దరం ఎక్కడికైనా బయలుదేరే ముందు ఇంట్లో అందరికీ చెప్పిరా అంటావు. 90వ పడిలా ఉన్న మీ తాతగారికి బామ్మకి కూడా చెప్పిరా అంటావు. అసలు ఏమిటి వివేక్, ఎంతో గొప్ప చదువులు చదివి ఉన్నత ఉద్యోగం చేస్తున్న నీలో ఏ ఆధునిక భావాలంటూ లేవా? ఒకరికొకరం ఇష్టపడ్డాం, ప్రేమించుకున్నాం. 8 నెలలకే 30 సంవత్సరాలు సంసారం చేసినట్లుగా విసుగొచ్చేస్తుంది నాకు. అదేమిటి హోత్రి అలా అంటావు? ఇక్కడ నీకు ఏదైనా కష్టం ఉందా? ఎవరి వల్లనైనా ఇబ్బంది ఉందా చెప్పు. అవేమీ కారణం కాదు వివేక్. రోజులు యాంత్రికంగా హడావుడిగా గడిచిపోతున్నాయి. కానీ ఆ గడవడంలో ఏ మధురానుభూతులు, స్పందనలు లేవని చెబుతున్నాను. నాకు ఈ జీవితం పరమ బోరుగా ఉంది. మనం వేరే వెళ్ళిపోదాం. నీవు కాదంటే నేను నీతో కలిసి ఉండలేను. ఆలోచించుకో వివేక్. ఒక వారం రోజుల్లో ఏ విషయమో తేలిపోవాలంటూ అక్కడ నుండి కోపంగా బెడ్రూంలోకి వెళ్ళిపోయింది హోత్రి. హోత్రి వివేక్లకు దూరపు బంధుత్వం ఉంది. ఒక పెళ్లిలో హోత్రిని చూశాడు. ఆమె అందం అతడిని మంత్రముగ్ధుడిని చేసింది. డిగ్రీ తర్వాత NIFTలో ఫ్యాషన్ టెక్నాలజీ చదివింది. ప్రస్తుతం తరుణ్ తహిలియాని డిజైనర్స్కు కన్సల్టెంట్గా పనిచేస్తుంది. సొంతంగా బంజారాహిల్స్లో ఒక డిజైనర్ బోటిక్ను ఏర్పాటు చేసుకునే ఉద్దేశంలో ఉన్నానని చెప్పింది. వివేక్కు చాలా నచ్చేసింది హోత్రి కూడా స్ఫురద్రూపి, అందగాడు, మంచి చదువు, ఉద్యోగం ఉన్న వివేక్ను కాదనడానికి కారణం ఏమీ కనిపించలేదు.
పెళ్లికి ముందు తరచుగా కలుసుకుంటూ ఒకరి భావాలు మరొకరు పంచుకోవడం, ఆ సందర్భంలో వివేక్ ఎప్పుడూ ఉమ్మడి కుటుంబాలు, కుటుంబ విలువల గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉండేవాడు. వివేక్ వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. వివేక్ పైన ఒక అన్నయ్య, అక్క, తన తర్వాత ఒక చెల్లెలు, తమ్ముడు. అక్కకు చెల్లెలికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. వివేక్కు తాతగారు, బామ్మగారు కూడా ఉన్నారు. బామ్మగారికి 85 సంవత్సరాలు, తాతగారికి 90 సంవత్సరాలు. ఆరోగ్యంగా తిరుగుతూ తమ పనులు తాము చేసుకుంటూ ఉంటారు. అప్పటి తరం మనుషుల మూలాన వివేక్ బామ్మగారికి 9 మంది సంతానం. 5 కొడుకులు, 4 కూతుళ్ళు ఆవిడకు. వివేక్ తండ్రి రెండోవాడు. ఆవిడ కొడుకులు, కూతుళ్ళు, మనవలు, మనవరాళ్ళు అందరూ వచ్చి వెడుతూ ఉంటారు. కొంతమంది సంతానం వేరువేరు ఊళ్ళల్లో ఉన్న పండుగలకు, పబ్బాలకు అందరూ విధిగా వచ్చేస్తారు. హోత్రి అన్నట్లు ఇల్లంతా ఒకటే సందడిగా ఉంటుంది. బామ్మగారి, తాతగారి సాంప్రదాయాలు ఇంకా ఆ ఇంట్లో రంగులీనుతూ ఉంటాయి. అటువంటి కుటుంబంలో పుట్టిన వివేక్ భావాలు కూడా కుటుంబ విలువలతో ముడిపడి ఉంటాయి. ఆ రోజు శనివారం. ఇంట్లో అందరూ అదే ఊరిలో బంధువుల ఇంట్లో పెళ్లి ఉందని వెళ్ళారు. ఆ రోజు హోత్రి విడి కాపురం టాపిక్ తెచ్చినప్పటి నుండి ఇద్దరూ ముభావంగా ఉంటున్నారు. ఒకటి అర పొడి మాటలు తప్పించి వారి మధ్య మాటలే లేవు. హోత్రి పెళ్లికి రాలేనని తలనొప్పిగా ఉందంటూ తప్పించుకుంది. అందరూ వెళ్ళారు. ఇంట్లో వివేక్, బామ్మ, తాతగారు ఉన్నారు. హోత్రి కాఫీ కలుపుకుందామని వంటింట్లోకి వచ్చి కాఫీ కలుపుకుంటుంది. ఈలోగా వివేక్ బామ్మగారు అచ్యుతవల్లిగారు హోత్రిని చూస్తూ, ఏమ్మా నీవు పెళ్లికి వెళ్ళలేదా అంటూ అడిగారు. తలనొప్పిగా ఉంది అమ్మమ్మగారు, మీకు కూడా కాఫీ కావాలా అంటూ అడిగింది. వద్దులే కానీ కాఫీ తీసుకొని ఇలా ఈ గదిలోకి రా, నీతో మాట్లాడాలంటూ పిలిచిందావిడ. కాఫీ కప్పుతో ఆవిడ గదిలోకి వెళ్ళింది హోత్రి. ఇలా వచ్చి కూర్చో తల్లి అంటూ ఆవిడ పక్కనే కూర్చోపెట్టుకున్నారు. చూడు హోత్రి, 2 రోజుల క్రితం నేను మధ్యరాత్రిలో మెలకువ వస్తే లేచాను. హాల్లో సోఫాలో వివేక్ ఒక్కడు కూర్చొని ఎటో చూస్తూ ఆలోచిస్తున్నాడు. ఏమిటి నాన్న ఒక్కడివి ఇలా అంటే, నిద్ర పట్టడం లేదు బామ్మ అంటూ తల వంచుకున్నాడు. ఏదో విషయం ఉందనుకొని తరచి తరచి అడిగితే అప్పుడు చెప్పాడు, నీవు వాడితో మాటలాడిన మాటలన్నీ. చూడు తల్లి, నేను ఎంత పెద్దదాన్నైనా మీ ఆయనకి బామ్మనైనా మీ సంసారం విషయాలలో కలగజేసుకోకూడదు. కానీ చూస్తూ చూస్తూ చిన్నపిల్లలు తప్పుగా పొరపాటుగా ఆలోచిస్తుంటే పెద్దవాళ్ళుగా మిమ్మల్ని సరిదిద్దటం నా కర్తవ్యం. కళ్ళెదుటే సంసారాలు విడిపోతుంటే కలగజేసుకొని మీ సంసారాన్ని చక్కదిద్దకపోతే ఇంకెప్పటికీ అవి అతకని జీవితాలే అయిపోతాయి. నీకు నా కబుర్లు విసుగ్గా ఉన్నా ఒక్క 5 నిమిషాలు నేను చెప్పబోయే విషయం మీద నీ దృష్టిని పెట్టు హోత్రి. నాకప్పుడు 9 ఏళ్ల వయసు. మీ తాతగారికి 14 సంవత్సరాలు. ఉమ్మడి కుటుంబం అప్పట్లో మాది. ప్రతి పూట 25 విస్తర్లు లేచేవి. మా బామ్మకి నా పెళ్ళి మీ తాతగారైన నా మేనబావతో జరిపించాలని ఉండేది. మేనత్త మేనమామ బిడ్డలం. పెళ్ళంటే ముత్యాల పల్లకి, ఊరేగింపు, మేళ తాళాలు, కొత్త బట్టలు, ఇవే ఆలోచన ఆ రోజుల్లో. నేను బావ కలిసే పెరిగాం. కొట్టుకొని చచ్చేవాళ్ళం. ఇద్దరికీ పడేది కాదు. బామ్మకు తీవ్ర అస్వస్థత కలగటంతో మా ఇద్దరి పెళ్లి జరిపించేయాలని పట్టుపట్టింది. ఒకరోజు స్కూల్కి తయారయ్యి వెడుతున్న నన్ను బావను ఆపేశారు. గబగబా తాటాకుల పందిరి వేసేసి మామిడాకులు కట్టించేశారు. పూలదండలు వచ్చేశాయి. నాకు 9 గజాల బామ్మ కంచి పట్టుచీర కట్టబెట్టి ఇంట్లోని బంధువుల సమక్షంలో నాకు బావకు పెళ్లి జరిపించారు. నా పెళ్ళైన కొద్ది రోజులకే ఒక ఏకాదశి రోజున బామ్మగారు నిద్రలోనే కన్నుమూశారు. మెడలో పెద్ద పెద్ద మంగళసూత్రాల గొలుసుతో స్కూల్కి వెళ్ళేదాన్ని. నాకు 12 ఏళ్ల వయసులో స్కూల్ మాన్పించేశారు. 14వ ఏట కాపురానికి పంపించారు. అత్తయ్య వాళ్ళది కూడా పెద్ద కుటుంబమే. చిన్నప్పటి నుండే వంట, వార్పు, భోజనాలు వడ్డించడం, ఇంటి చాకిరీ, ఇదే జీవితం. మీ తాతతో మాట్లాడాలన్నా కుదిరేది కాదు. ఎవరేమనుకుంటారోనన్న భయం, సిగ్గు. ఇప్పటి మీ అందరిలా స్వేచ్ఛ ఉండేది కాదు. మీలాగా మాకు ఫోన్లున్నాయా? బయటకు షికార్లున్నాయా? ఏమున్నాయమ్మా అప్పట్లో? ఒక్క రాత్రి వేళే మాకు స్వేచ్ఛ. అంతవరకు నేను బావ కొట్టుకొని తిట్టుకునేవాళ్ళం. అదీ కాకుండా పెళ్లిలో తలంబ్రాలు మీ తాత నెత్తి మీద నేనే ఎక్కువ పోసేశానని అవన్నీ కళ్ళల్లో పడిపోయి మంట పుట్టాయన్న కోపంతో పెళ్లిపీటల మీదే నాకు గట్టిగా తొడపాసం పెట్టాడు మా బావ. ఆ కోపంతో మేమిద్దరం 2 ఏళ్ళు మాట్లాడుకోలేదు. ఇంత జరిగి శత్రువుల్లా ఉన్నా అత్తవారింటికి వచ్చాక బావను చూస్తే చాలు సిగ్గు ముంచుకొచ్చేసేది. పగలంతా చాకరీ చేశాక రాత్రి గదిలోకి నిద్రపోయేందుకు వెడితే మీ తాతగారు ఎంతో ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటూ, ఏం వల్లి అలసిపోయావు కదూ, కాళ్ళు నొక్కనా, చేతులు పట్టనా అని ప్రేమగా అనేసరికి అప్పటి వరకు ఉన్న అలసట దూది పింజాల్లా ఎగిరిపోయేది. ఆ రాత్రి తెల్లవారకుండా అలా నిలచిపోతే బాగుండునని అనుకునేవాళ్ళం. అలవోకగా నా బుగ్గలను తాకిన మీ తాతగారి మునివెళ్ళ స్పర్శ, ఇప్పటికీ ఆ స్పర్శ తలుచుకుంటే నా ఒళ్ళు పులకరిస్తుంది. ఆ స్పర్శే కదా నా మొదటి తీపి జ్ఞాపకం. ఆ తర్వాత ఆ అనుబంధమే బిడ్డలని, వారి ద్వారా మనవడు, మనవరాలు, ముని మనవళ్ళు ఇలా నా వంశాన్ని వృద్ధి చేసింది. ఇప్పటి పిల్లలకు స్వేచ్ఛ కావాలి. కానీ తల్లి, ఆ స్వేచ్ఛ కొన్నాళ్ళు బాగానే ఉండొచ్చు, పిల్లలు పుట్టే వరకు. కానీ కాలం గడిచే కొద్దీ ఆ స్వేచ్ఛలో ఆనందం ఉండదు. పిల్లలు మంచి వ్యక్తిత్వ వికాసం సర్దుబాటు తత్వంతో మెలిగేందుకు అందరూ కలిసి మెలిసి జీవించటంలోనే సాధ్యమవుతుంది. ముఖ్యంగా తాత బామ్మల పర్యవేక్షణలో పెరగటం వల్ల సాంప్రదాయంతో కూడిన జీవితం అలవడడంతో పాటు జీవితంలో ఎదురయ్యే ఎలాంటి ఆటుపోట్లనైనా సకుటుంబంగా సులభతరంగా ఎదుర్కొనగలం. అడపాదడపా చిన్న చిన్న కలహాలు ఎదురైనప్పటికీ ప్రేమాభిమానాలతో కలహాలు దూరమవుతాయి. అనుబంధాలను వదులుకోవడం చాలా సులువేనమ్మా. కానీ అవి కావాలని అనుకున్నప్పుడు లభ్యమయ్యేవి కావు. మన కుటుంబ వ్యక్తుల అభిమానాలు కూడా మనకు సంపదలు లాంటివే. వాటిని కాపాడుకుంటే వాటి విలువలు పెరిగి మర్రి చెట్టులా విస్తరించి మనకి చల్లని నీడనిస్తాయి. నీవు స్వేచ్ఛనే కోరుకుంటే నేను వివేకుకు చెప్పి మీ విడి కాపురానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేయిస్తాను. 7వ క్లాసుతో చదువు ఆపేసిన ఈ బామ్మకేమి తెలుసునని అనుకుంటున్నావా హోత్రి? 7వ క్లాసే చదివినా 70 సంవత్సరాల దాంపత్య జీవితపు పరిమళాన్ని ఆస్వాదించిన దాన్ని. ఉమ్మడి కుటుంబంలో బాధలు ఆనందాలు రెండూ ఉంటాయి. కానీ బాధలన్నాను చూసావా, అవి తాత్కాలికమైనవి. ఆనందాలు చేరువవుతూ బాధలను తరిమివేస్తాయి. నీకొకటి చెప్పనా హోత్రి? నవ్వుకోవు కదూ? అయ్యో, నేనేమి నవ్వుకోను, చెప్పండి అమ్మమ్మ. మీ పెళ్ళైన 8 నెలలకే 30 సంవత్సరాలు గడిచినట్లుగా విసుగ్గా ఉందన్నావట మీ ఆయనతో. కానీ నాకు నా వివాహం నిన్న మొన్న జరిగినంత లేతగా నవనవలాడుతున్నట్లుగా ఉంది. భగవంతుడు అనుగ్రహిస్తే నూరేళ్ల దాంపత్య జీవితాన్ని అనుభవించాలని ఉంది తల్లి. భర్త అనురాగం, ప్రేమ పుష్కలంగా ఆస్వాదిస్తున్నప్పుడు ఇటువంటి నిరాశ ఎందుకే తల్లి నీకు? కావాలనుకుంటే వెళ్ళి విడిగా ఉండండి. కానీ ఈ స్వల్ప విషయానికే పచ్చని సంసారాన్ని విచ్ఛిన్నం చేసుకోవద్దనే నేను నీకు చెప్పాలనుకున్నాను. హోత్రి ఆవిడ చెప్పినవన్నీ మౌనంగా వింది. అమ్మమ్మ గారిలో ఎంతటి విజ్ఞత, సంస్కారం అని అనుకోకుండా ఉండలేకపోయింది. ఒక 4 రోజుల అనంతరం వివేక్ ఆఫీస్కు వెడుతూ, హోత్రి, ఈరోజు రాత్రి ఫస్ట్ షోకి నీకిష్టమైన ఇంగ్లీష్ సినిమాకు ఆన్లైన్లో టికెట్లు బుక్ చేశాననగానే, అదేమిటి వివేక్, ఈరోజు కౌముది వదిన వాళ్ళ పాప రష్మిక 5వ బర్త్డే కదా, సాయంత్రం కేక్ కటింగ్, డిన్నర్ పార్టీ ఉన్నాయంటూ మనల్ని అందరినీ పిలిచింది కదా మీ అక్కయ్య. సినిమాకు ఎలా పెడతాం, బాగుండదు కదా. నేను రష్మికి స్పెషల్గా లెహంగా డిజైన్ చేసి మా డిజైనర్స్తో తయారు చేయించాను కూడా. ఏమో నీకు ఇటువంటి హడావుడులు అవి నచ్చవంటావు కదా, అయినా నీతో మాట్లాడాలి, అందుకే ఈ సినిమా ప్రోగ్రాం. చూడండి శ్రీవారు, మీరు నాతో ఏమి మాట్లాడాలనుకున్నారో గ్రహించేశాను. ఇక నుండి తమరిష్టాలే నా ఇష్టాలు కూడా. ఇక్కడ మీ అందరితోనే నా జీవితం పెనవేసుకోవాలని ఆశపడుతున్నాను వివేక్. నేను అన్న మాటలకు క్షమిస్తావు కదూ? హోత్రి, నీలో ఎంత మార్పు! నీవు ఎక్కడ నా నుండి దూరం అవుతావోనని ఎంత బాధపడ్డానో తెలుసా? అన్నీ అర్థం చేసుకొని సర్దుకుపోయే మా హోత్రి లాంటి భార్య నాకు దొరికినందుకు నేను చాలా అదృష్టవంతుడిని. నేను కూడా వివేక్, మీ బామ్మ, తాతగారు, అత్తయ్య, మామయ్య లాంటి సంస్కారవంతుల ఇంటి కోడలినైనందుకు నేను మీకంటే అదృష్టవంతురాలినంటూ వివేక్ కౌగిల్లో ఒదిగిపోయింది.
కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.